తెలంగాణలో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ రగడ నడుస్తోంది. రేవంత్ సర్కార్పై గులాబీ దళం భగ్గుమంది. తప్పుల తడకగా పీసీ ఘోష్ నివేదిక ఉందని బీఆర్ఎస్ లీడర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసత్య ప్రచారం తగదన్నారు. kcr, హరీష్ ఈటల పాత్రపై సంచలన విషయాలు పేర్కొంది P C Ghosh commission. Kaleshwaram commission రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదంటూ సమర్థించుకున్నారని నివేదికలో పేర్కొన్నారు. తుమ్మిడిహట్టి నుండి మేడిగడ్డకు బ్యారేజ్ సైట్ ను మార్చడంలో నిజాయితీ, చిత్తశుద్ధి చూపలేదన్న నివేదికలో పేర్కొన్న పేర్కొన్నారు. మూడు బ్యారేజీల నిర్మాణానికి కేబినెట్ అనుమతులు లేవని రిపోర్టులో వెల్లడైంది. ఇవాళ తెలంగాణ కేబినెట్ ముందుకు కాళేశ్వరం నివేదిక రానుంది. నివేదికపై అధ్యయన కమిటీ పరిశీలన ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై కేబినెట్ చర్చించనుంది. పూర్తి నివేదికను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, కాళేశ్వరం కమిషన్ లో ఏ ఏ అంశాలు ప్రధానంగా వెల్లడించారు?
కాళేశ్వరం కమిషన్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr ప్రస్తావన, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ప్రస్తావన, అంతేకాకుండా ఈటల రాజేందర్ ప్రస్తావన. ఈ ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరగడానికి ఇదంతా కూడా అసలు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి, మేడిగడ్డ డిజైన్ చేయడానికి, సున్నిల్ల, అదేవిధంగా అన్నారం, ఇవన్నీ బ్యారేజీలు కూడా ఆ డిజైన్ చేయడానికి కారణం ముఖ్యంగా కేసీఆరే. kcr నిర్ణయం తీసుకున్నారు, kcr నిర్ణయాన్ని అమలుపరిచారు. ఎక్కడ కూడా క్యాబినెట్లో డిస్కషన్ కూడా జరగలేదు. తుమ్మిడిహట్టిలో నీటి లభ్యత లేదనేది కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. పూర్తిగా నీటి లభ్యత ఉన్నా కానీ కావాల్సుకునే ఈ రీడిజైన్ పేరిట మేడిగడ్డ దగ్గర ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారు. అదేవిధంగా అన్నారం కానీ సుందిల్లా కానీ ఇవన్నీ కూడా ఆ ప్రాజెక్టుల నిర్ణయం అంతా కూడా స్వతహాగా kcr తీసుకున్నటువంటి నిర్ణయమే, kcr నిర్ణయాన్ని అమలు పరిచారు అనేది కూడా ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది, కాళేశ్వరం రిపోర్ట్లో ఉంది. ఈ యొక్క నివేదిక ఇప్పటికే ప్రభుత్వానికి చేరుకుంది. ఈరోజు కీలకమైనటువంటి క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ యొక్క సమావేశంలో కూడా అసలు మొత్తం కులంకుశంగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి రిపోర్ట్ పైన, నివేదిక పైన చర్చిస్తారు. ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా సిట్ వేయాలి అనేది ఒక ఆలోచన ఉంది. ఆ రకంగానే ముందుకెళ్తారు. అంతేకాకుండా అసెంబ్లీలో కూడా ఈ యొక్క కాళేశ్వరం నివేదికను ప్రవేశపెట్టి దానిపైన మూడు నాలుగు రోజుల పాటు చర్చ జరగాలి, చర్చ జరిగే విధంగా చూడాలనేది కూడా ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఇదంతా ఒకవైపు ఉండగా మరోవైపు బీఆర్ఎస్ వాదన బీఆర్ఎస్ వినిపిస్తుంది. బీఆర్ఎస్ అధినేత kcr తో, మాజీ ముఖ్యమంత్రి kcr తో ఇప్పటికే హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ ఫామ్ హౌస్లో భేటీ అయ్యారు. అసలు కాళేశ్వరం నివేదిక పైన కూడా చర్చిస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క కాళేశ్వరం నివేదికలో కావ మొత్తం పూర్తిగా తప్పుల తడకగా ఉంది, ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేసింది, రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది. ఆ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి kcr పైన అపవాదు అపబం అపవాదు వేయడానికి ఆ ఇదంతా కూడా చేస్తుంది, రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది అనేది కూడా బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది. పూర్తిగా తప్పుల తడకగా కాళేశ్వరం రిపోర్ట్ను ఆ బీఆర్ఎస్ అభిప్రాయపడుతుంది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ఏదో బట్టగాల్చి మీదేయాలనే దానిలో ధోరణిలోనే ఇదంతా కాళేశ్వరం రిపోర్ట్ ఉంది. పూర్తిగా అధికార పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేసింది, అందులో భాగంగానే ఈ రకమైనటువంటి రిపోర్టు వచ్చింది అనేది కూడా ఓవైపు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కాళేశ్వరం రగడ రాజుకుందని చెప్పుకోవచ్చు. అధికార పార్టీ ఏమో పూర్తిగా గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ తప్పిదమంటే, లేదు లేదు అసలు కాళేశ్వరం ద్వారానే పూర్తిగా నీళ్లు ఇచ్చాము, అసలు రైతులు ఆనందంతో ఉన్నారన్నా, అదేవిధంగా రైతులు తెలంగాణలో వ్యవసాయంలో పంట ఎక్కువ తీశారన్నా దానికి అంతటికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టే, కాళేశ్వరం ప్రాజెక్టు పైన కావాలనే అప అపవాదు మోపుతున్నారు. ఇదంతా కూడా బీఆర్ఎస్ చేసినటువంటి ఘనతను తొక్కిపెట్టడానికి ఈ రకమైనటువంటి చర్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం పాలు పాల్పడుతుంది, ఇదంతా కూడా కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే జరుగుతుంది అనేది కూడా బీఆర్ఎస్ అభిప్రాయపడుతుంది. అంటే కాంగ్రెస్ వాదన, కాంగ్రెస్ ప్రభుత్వ వాదన ఏమో గత ప్రభుత్వం మిస్టేక్ చేసిందని, లేదు లేదు ఖచ్చితంగా కాళేశ్వరం ద్వారానే అభివృద్ధి జరిగింది, రైతుల కళ్ళల్లో ఆనందం చూశామనేది కూడా బీఆర్ఎస్ చెప్తుంది. మొత్తానికైతే ఆ ఘోష్ ఇచ్చినటువంటి నివేదిక వల్ల ఓవైపు ఆ పూర్తిగా ఇందులో పెద్ద ఎత్తున అవినీతి దాగి ఉంది అనేది కూడా కాంగ్రెస్ అభిప్రాయపడుతుంటే, మరోవైపు బీఆర్ఎస్ ఏమో ఇది ఖచ్చితంగా అవినీ అవినీతి లేదు ఇందులో, ఇది ఖచ్చితంగా పెద్ద ఎత్తున సాగునీటి ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందించినటువంటి చరిత్ర బీఆర్ఎస్కి దక్కుతుంది అనేది బీఆర్ఎస్ సమర్థించుకుంటే, మొత్తానికైతే ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం రగడ రాజుకుందని చెప్పుకోవచ్చు. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ పైన విమర్శలు చేస్తుంటే ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ పైన విమర్శలు చేస్తున్నాయి. ఇది రాను రాను ఎటు దారి తీస్తుందో చూడవలసిన అంశంగా చెప్పుకోవచ్చు.
సో రాజిరెడ్డి, కాళేశ్వరం కమిషన్ పై kcr దే ఎక్కువ పాత్ర ఉన్నట్టుగా తెలుస్తుంది. తదుపరి చర్యలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అంటే ఈ రోజు కీలకమైనటువంటి కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ యొక్క సమావేశంలో అసలు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి పీసీ గోయల్ ఇచ్చినటువంటి నివేదికను పూర్తిగా అధ్యయనం చేయనున్నారు. అసలు ఏ రకంగా అవినీతి జరిగింది, ఎట్లా అవినీతి జరిగింది, అసలు ఆ ఈ సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ ఆ ఈ యొక్క ప్రాజెక్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నిటిపైన కూడా కులంకుశంగా చర్చించనున్నారు. ఈ యొక్క మూడు బ్యారేజ్ల విషయంలో ప్రధానంగా చర్చించనున్నారు. ముఖ్యంగా ఆ మేడిగడ్డ కూలడానికి కారణం ఏంటి, అసలు అక్కడ వయబుల్ ఉందా లేదా, అసలు మొదటగా టెస్టులు చేశారా చేయలేదా అనేది కూడా రిపోర్ట్లో కూడా ఉంది. అసలు రిపోర్ట్లో ఒక కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. అక్కడ అసలు మొదటగా ఇది ప్రాజెక్ట్ వయబుల్ అవుతుందా అవ్వట్లేదు అనేది కూడా ఎలాంటి టెస్టులు చేయలేదు. అంతేకాకుండా అధ్యయన ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఇక్కడ ప్రాజెక్ట్ నిర్మిస్తే, మేడిగడ్డ నిర్మిస్తే అది కుంగిపోతుంది, కూలిపోతుంది, అసలు ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది ఈ మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించద్దు, రీడిజైన్ చేయొద్దు అనేది కూడా ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక ఇచ్చినా కానీ దాన్ని కూడా పట్టించుకోలేదు అనేది కూడా కాళేశ్వరం పీసీ గోయల్ ఇచ్చినట్టు ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది. ఈ యొక్క నేపథ్యంలో మరి ఈరోజు క్యాబినెట్లో ఈ యొక్క అంశం పైన చర్చ జరుపుతారు. ఈ యొక్క అంశం పైన ఏ రకంగా ముందుకెళ్దాం అనేది కూడా సిట్తోని విచారణ జరిపించాలా లేకపోతే నేరుగానే కేసులు నమోదు చేయాలా అనే అంశం పైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇదంతా కూడా తెలంగాణ ప్రజలకు తెలవాలంటే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టాలి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క అంశం పైన నిర్ణయం నిర్ణయం ఈ యొక్క అంశం పైన చర్చించాలి అనేది కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే అసెంబ్లీ సమావేశాలు దాదాపు మూడు నాలుగు రోజులు కేవలం కాళేశ్వరం ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి రిపోర్ట్ పైనే ఈ యొక్క అసెంబ్లీ సమావేశం పెట్టే అవకాశం ఉంది. మరోవైపు ఇందులో అవినీతి జరిగిందని ప్రజల్లోకి తీసుకెళ్లడం, సిట్టు వేయడమా లేకపోతే నేరుగా క్రిమినల్ కేసులు పెట్టడమా అనే అంశం పైన ఈ రోజు క్యాబినెట్లో ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి.
Right Rajireddy, thank you.